అందరికీ నమస్కారం అండి. అందరికీ భోగి పండగ శుభాకాంక్షలండి. ఈరోజు మా ఇంటి ముందు ముగ్గు చూడండి ఎంత బాగా వచ్చిందో. మటన్ కర్రీ తెచ్చుకున్నామండి. దోశ పోసుకొని మటన్ కర్రీ చేసుకొని అన్నము రసము చట్నీ చేసుకొని తినాలని చెప్పి ఇవన్నీ తెచ్చుకున్నామండి. ఈరోజు పొద్దున్నే వంట చేస్తున్నానని ఏమీ అనుకోకండి. పూజ పని మా సార్ తీసుకున్నారు, వంట పని నేను తీసుకున్నాను. వర్షం వచ్చి ముగ్గు అంతా పోయిందండి, కొంచెం బాధేసింది. కొంచెం తెరపు వచ్చిన తర్వాత మళ్ళీ వేయొచ్చులే అని చెప్పి అనుకున్నానండి. ఈ వంటలు చేసుకుంటూ మాట్లాడుతూ మీతో నాకు తెలిసిన విషయాలన్నీ షేర్ చేసుకుంటున్నాను కదా అండి. ఈరోజు నేను మటన్ కర్రీ చాలా సింపుల్గానే చేసేస్తానండి. అల్లము, వెల్లుల్లి, గరం మసాలా దినుసులన్నీ కలిపి పేస్ట్ లాగా చేసేసుకొని చాలా సింపుల్గానే కర్రీ చేసేస్తాను. అంత హెవీ ప్రాసెస్ అనేది నాకు చేత కాదండి. కానీ నేను చేసేటటువంటి కర్రీ టేస్ట్గానే ఉంటుంది, మా కుటుంబ సభ్యులకి నచ్చుతుందండి. ఇంకా నేను ఈ వీడియోలో మా పిల్లలకి ఈరోజు హెడ్ బాత్ చేయించాలి కదా, అందుకోసము ఒక చిన్న రెమెడీ అనేది చూపిస్తున్నానండి. అదేంటంటే మెంతులు రాత్రి నానేసుకున్నానండి. మెంతులు, కలబంద, వేపాకు, మందారము ఇదంతా కలిపి పేస్ట్ లాగా చేసి అది కూడా వాళ్ళ తలకు పట్టించేసి హెడ్ బాత్ చేపించేస్తానండి. మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలని అనిపిస్తుందండి, అందుకే పెద్ద వీడియో చేశాను. చాలా విషయాలు మీతో ఈరోజు పంచుకుంటానండి. ఈరోజు మా సారు దేవుడికి పెట్టుకుంటున్నాడు కదా, కొబ్బరికాయ కొడితే మోము వచ్చిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. అది కూడా నేను వీడియోలో చూపించానండి. ఏంటంటే నేను యూట్యూబ్లో చాలా సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నానండి. ప్రతిసారి కూడా కొంచెం దూరం వెళ్తాను, తర్వాత ఆగిపోతాను, కొంచెం దూరం వెళ్తాను, ఆగిపోతాను. అంటే చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు, చాలామందికి చాలా టెక్నికల్ నాలెడ్జ్ అనేది ఉంది. వాళ్ళతో పోల్చుకుంటే నేను గెలవగలనా, అవసరం లేదో ఏమో అని అనిపిస్తుంది. మళ్ళీ ఏమో మళ్ళీ ప్రయత్నిద్దాము అని మళ్ళీ అనిపిస్తుందండి. ఒక కొటేషన్ కూడా చదివాను, అసాధ్యం కానప్పుడు ప్రయత్నం చేయడంలో తప్పులేదు కదా అని చెప్పి చదివానండి. నిజమే కదా అనిపించింది. ఇప్పుడు యూట్యూబ్లో పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు కాదనను, కానీ యూట్యూబ్లో మనం సక్సెస్ కాము అని గ్యారంటీ ఏం లేదు కదా. అలాంటప్పుడు నేను ఎందుకు నా ప్రయత్నాన్ని ఆపాలి అని చెప్పి నేను మళ్ళీ వచ్చానండి. చాలా రకాల కథలు పెట్టాను, నా సొంత కథలు పెట్టాను, నేను బుక్స్ ద్వారా చదివిన కథలు పెట్టాను, మోటివేషన్ మాటలు పెట్టాను. అయినప్పటికీ కొంచెం స్లో స్లోగా గ్రోత్ ఉంది. సరే పర్వాలేదు, ఒకేసారి గ్రోత్ రావాలంటే కష్టం కదండి.
ఎంత చెట్టుకు అంత గాలి, అంతే కదా. తాటి చెట్టుకున్న విలువ తాటి చెట్టుకు ఉంటుంది, ఎంపల చెట్టుకున్న విలువ ఎంపల చెట్టుకు ఉంటుంది. తర్వాత వచ్చి ఇప్పుడు పెద్ద షాపింగ్ మాల్కి ఎదురుగా ఒక చిన్న చిన్న బండ్ల మీద పెట్టుకొని కూడా అమ్ముకునే వాళ్ళు ఉంటారు. ఇలాంటివన్నీ ఎగ్జాంపుల్స్ అన్నీ నాకు మైండ్లో ఒకసారిగా తిరిగాయండి. సరే మళ్ళీ ఒక ప్రయత్నం చేద్దాము, నేను వెరైటీగా ఏం పెడదామంటే ఆల్రెడీ యూట్యూబ్లో లేని వెరైటీయా అండి, నేను చేసే వెరైటీ ఏ మూలకు వస్తుంది. సరే నేను ఎలాగో రోజు చిన్న చిన్న వంటలు చేస్తుంటాను, నేను మోటివేషనల్ కథలన్నీ చదువుతుంటాను, నా ఓన్గా కూడా రాసుకుంటూ ఉంటాను. సరే నా వంటలతోటి ఆ మోటివేషనల్ వర్డ్స్, ఆ మోటివేషన్ కథలు, ఆ న్యూస్ మీతో షేర్ చేసుకుందాము అని చెప్పి నేను ఇది స్టార్ట్ చేశానండి. చేసే ప్రయత్నంలో లోపం కానీ మోసం కానీ లేనప్పుడు, ఒకరు బాధ పెట్టడం అనేది లేనప్పుడు మనం ఎటువంటి పనన్నా చేసుకోవచ్చు, మనం ఏం తప్పు చేయటం లేదు కదా అని చెప్పి అనిపించింది. ఒక్కోసారి వద్దని చాలా ఫోర్సెస్ కూడా వస్తాయండి, కానీ వాటన్నిటినీ దాటుకొని ఇలా మీ ముందుకు వచ్చానండి. మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశగా ఉంది. ఎనీవే చూడాలి నెక్స్ట్ ఏం జరుగుతుంది అని. కొత్త సంవత్సరము, ఈ కొత్త సంవత్సరంలో భోగి పండుగ అందరూ సంతోషంగా జరుపుకుంటున్నాము. అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఏమనుకుంటున్నారో, మీరు ఏం చేయదలుచుకుంటున్నారో అది ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఎలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నానో అలాగే నేను నా కుటుంబం కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పి నేను కూడా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి. నా వీడియోస్ ద్వారా కొంచెమన్నా మోటివేషను ఇవ్వగలుగుతాను, కొంతమందిలోనైనా నేను మార్పు తేగలుగుతాను. మీ అందరిలో మార్పు ఎటన్నా ఉండనివ్వండి, ఫస్ట్ నాలో నేను మార్పు అనేది తెచ్చుకోవాలని అనుకుంటున్నానండి. ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చొని వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకోవడము, దానివల్ల కలిగేటటువంటి ఆ నష్టాలు మళ్ళీ ఫేస్ చేయడము, వీటన్నిటి బదులు మనము ఏదో ఒక పనిలో నిమగ్నం అయ్యామనుకోండి, మనం ఎవరి గురించి అనవసరమైన మాటలు మాట్లాడే పని అనేది ఉండదు కదా. అందుకోసమే మెయిన్ యూట్యూబ్లోకి వచ్చానండి. నాకున్నటువంటి ఆ కొద్ది సమయాన్ని ఉపయోగించుకొని నేను యూట్యూబ్లో కనుక ఉన్నట్లయితే నేను ఇంకా మిగతా అనవసరమైన ఆలోచనలు, నాకు అవి లేవే ఇవి లేవే, వాళ్ళు అటువంటి వాళ్ళు వీళ్ళు ఇటువంటి వాళ్ళు అని ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు అన్నిటి నుంచి బయటికి రావచ్చు.
ఏదో సమయం అలా గడిచిపోతూ ఉందండి. వీడియోలు చేసుకుంటాను, వాటిని ఎడిటింగ్ చేసుకుంటాను, తర్వాత నేను మంచి మంచి కథలన్నీ చదువుకొని అవన్నీ కూడా మీతో చెప్పుకుంటూ ఉంటాను అని చెప్పి అనిపించిందండి. నాకు కొంచెం హ్యాపీగా కూడా ఉంది. దీని ద్వారా లాభము, నష్టము, బాధ, సంతోషము ఇవన్నీ పక్కన పెడితే ఫస్ట్ నాకు మైండ్ ప్రశాంతంగా ఉందండి. ఏదో నా పని ఏదో నేను చేసుకుంటున్నాను, నా ఆలోచన ఏదో నేను ఆలోచించుకుంటున్నాను. ఇంతకుముందు అయితే ఇలా కాదండి. అయ్యో వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, వాళ్ళకి అది వాళ్ళు అట్లాంటి వాళ్ళే, వీళ్ళు అట్లాంటి వాళ్ళే అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా థింక్ చేస్తూ, ఇలా ఆలోచిస్తూ, ఇలా సమయాన్ని వృధా చేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం దీంట్లోకి వచ్చిన తర్వాత కొంచెం మనసు అయితే ప్రశాంతంగా ఉంది. తర్వాత కామెంట్లు ఏం చేస్తారో, ఎగతాళి చేస్తారో ఏమో అవన్నీ నాకు తెలియదండి. ఏమన్నా చేసుకొనివ్వండి. ఇందులోకి వచ్చిన తర్వాత అయితే కొంచెం నా సమయం కూడా త్వర త్వరగా అయిపోతూ ఉంది. అనేక రకాల చెడ్డ ఆలోచనలన్నిటి నుంచి నేను బయటకు వచ్చి నన్ను నేను కూడా తెలుసుకోగలుగుతున్నాను. నాలో ఏమన్నా క్రియేటివిటీ ఉందా అనేదాన్ని కూడా నేను ఇంప్రూవ్ చేసుకోగలుగుతున్నానండి. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు ఈ దీంట్లో చెప్పానండి. మీకేమన్నా బోర్ కొట్టించుంటే సారీ అండి. అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ ఫెస్టివల్ చాలా సంతోషంగా జరుపుకోవాలి మీరందరూ.